మహాశివరాత్రి జాగరణకు గాను శైవ క్షేత్రం అప్పికొండకు జనం పోటెత్తారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి లక్షలాది భక్తులు తరలివచ్చి సోమేశ్వరుడిని దర్శించుకున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ, జీవీఎంసీ, పోలీసులు సమన్వయంతో పనిచేయడం వలన జాతరలో ఎక్కడా అశాంతి చోటు చేసుకోలేదు. స్వామివారి దర్శనానికి ముందు ఇక్కడ సముద్ర స్నానం ఆచరించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో సముద్రం వద్ద గజ ఈతగాళ్లను ఏర్పాటు చేశారు. ఉక్కు ఉద్యోగి మోడేకుత్తి సత్యనారాయణ అందించిన సేవలను ఆయా శాఖలు కొనియాడాయి. గత పదిహేనేళ్లుగా జాతర సమయాల్లో మైక్ అనౌన్స్ ద్వారా ప్రమాదాల నివారణకు చేస్తున్న కృషిని అధికారులు కొనియాడారు. South sub division A C P Trinath బందోబస్తును పర్యవేక్షించారు. జాతరలో అప్పికొండ జనసంద్రంగా మారింది.
చెప్పండి, మీ గోత్రం పేరు? జగ్గరాణం చేసే కాశీ గోత్రోద్భవస్య సమేతస్య రా తల్లి. దేవా అమ్మ గోల చేయకండి అమ్మ, పాలు వేసి కాయ కొట్టండి. దేవీం భారవదనేం చ దేవాస్తా విశ్వరూపః ప్రసవో వదంతస్థానం దేశమోచ్చుందహానాం ధేనుర్భావం కస్మానుభిష్టరైదుం అయం మాట్లాడటం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇతని కూడా ఏదో దేవాలయం యొక్క ఆ విశిష్టతను కొద్దిగా ఆ యొక్క మహత్యాన్ని తీసుకోండి కొద్దిగా.
బయటికి వెళ్ళొద్దు. అక్కడ బాధ్యత వహించవలసిందిగా కోరుచున్నాం.
చిన్నపిల్లలు పట్టుకొని ప్రాణాలు ఆచరించండి. దయచేసి మీ చిన్నపిల్లల చేతులతో పట్టుకొని ఆచరించండి. భక్తులను గమనించండి. బయటికి జరుగు, బయటికి జరుగు, బయటికి జరుగు, బయటికి వెళ్ళండి. మా రండి, బయటికి రండి. తల్లి, అరే తమ్ముడు, తమ్ముడికి ఇచ్చిపోతున్నాడు, తెలియకుండా తమ్ముడికి ఇచ్చిపోతున్నాడు. తమ్ముడు, కొంచెం బయటికి రండి.
స్నానం అయిపోతే వెళ్ళిపోండి. పిల్లలు పిచ్చుకు గూళ్ళు కట్టుకుంటున్నారు.
ఒక నిమిషం, ఓకేనా? రెడీ.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి స- సందర్భంగా ఈరోజు భక్తులు ర- ఆ, సముద్ర స్నానాలు చే చేస్తున్నారు. దానికి అనుగుణంగా బీచ్ పెట్రోల్ ట్రాక్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రోన్ కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది. బాడీ వన్ కెమెరాస్ ఏర్పాటు చేయడం అని- చేయడం జరిగింది. గౌరవ సిపి గారి ఉత్తర్వుల మేరకు సజెషన్ బాక్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ సజెషన్ బాక్స్లో పోలీసుల పనితీరును అలాగే లోపాలు కూడా అందులో రాసి పెట్టమని వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని దా- దానికి అ- అనుగుణంగా మైక్లో పబ్లిక్ అడ్రస్ సిస్టంలో మేము సిపి గారి ఉత్తర్వులు ఎవరైనా పోలీసు ఈ ఫంక్షనింగ్ విషయంలో ఆ, ఎటువంటి సజెషన్స్ ఏమైనా ఉంటే అందులో డ్రాప్ చేయమని ఇచ్చ- కోరడం జరిగింది. సిపి గారు ఆ, మరియు డీసీపీ గారు పర్యవేక్షణలు ఇక్కడే ఉన్నారు. డి డీసీపీ గారు టూ డేస్ నుండి, సిపి గారు కూడా అర్ధరాత్రి అప్పుడు వచ్చి చాలా టైం వారు ఇక్కడ స్పెండ్ చేసి మాకు సరైన ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వుల ప్రకారం.